గుంటూరులో అతి పురాతనమైనటువంటి విశిష్ట కలిగినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానాన్ని రాబోయేటువంటి దసరా ఉత్సవాలకు అలాగే ఆలయ నిర్వహణ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా వైభవంగా జరిపేటువంటి దసరా ఉత్సవాల్ని మరింత వైభవంగా మరింత ప్రతిష్టాత్మకంగా ఎప్పుడు లేనటువంటి విధంగా జరపాలనే ఆలోచనతో ఈరోజు ఒక నూతనంగా ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని దాంట్లో ఎటువంటి రాజకీయాలు ప్రమేయం లేకుండా ముఖ్యంగా ఆర్యవేస సమాజానికి సంబంధించినటువంటి పెద్దలందరితో కూడా సమాలోచనలు చేసి వారందరి నిర్ణయాలను తీసుకొని ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈరోజు వారందరి ద్వారా పెద్ద ఎత్తున రాబోయేటువంటి దసరా ఉత్సవాలకు మరింత వైభవంగా జరిపేటువంటి ఆలోచనతో ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు వనమ నరేంద్ర గారు అలాగే జనసేన పార్టీ నుంచి నాయకులందరితో పాటు మా సోదరుడు సాగర్ అలాగే మిత్రులు ఈరంటి వరప్రసాద్ బాబు గారు సిటీ బస్ బాబు గారు అలాగే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఆర్యవైశ్య సమాజానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఒకటికి రెండుసార్లు కూర్చొని మాట్లాడుకొని నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరుడికి కూడా ప్ర వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈరోజు ఒక మంచి కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఎంతో బాధ్యతగా ఎందుకంటే ఈరోజు ఆలయ ఏదైతే వంద నూట మూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అమ్మవారి సేవ చేసుకునేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు కూడా దీంట్లో ఒక మంచి కార్యక్రమాన్ని చేసేటువంటి క్రమంలో ఎక్కడా ఇబ్బందులు లేకుండా కలిసిమెలిసి ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి బాబు గారు సిటీ బస్ బాబు గారు ఎంతో ఓర్పుతో ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా కలుపుకొని ఆయన నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేసేటువంటి దిశగా ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం నూట మూడు సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన శ్రీ వాసవి కన్యాపరమ పరమశ్రీ అమ్మవారి దసరా నవరాత్రులకి మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒక మంచి వాతావరణంలో అందరినీ కలుపుకుంటూ ఈ యొక్క ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం అందరికీ కూడా ఆనందంగా ఉంది మరి దసరా ఉత్సవాలు అనగానే రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా మరి గుంటూరు కన్నికా పరమేశ్వర అమ్మవారి దేవాలయంలో ఉత్సవాలు జరగడం కూడా మనం గతం నుంచి చూస్తూనే ఉన్నాం ఎంతోమంది భక్తులు వచ్చి కుంకుమ పూజతో పాటు అనేక రకాల పూజల్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు అన్నదానం కూడా నిత్యం జరుగుతూ ఉంటుంది మరి వాటిలో కూడా అందరూ కుల మతాలు అతీతంగా పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సందర్భంగా ఎన్నో ఏళ్ల నుంచి అమ్మవారి గుడి దగ్గర నుంచి హెమనీ సెంటర్ దాకా కూడా రోడ్లు బాగాలేదు అమ్మవారి ఊరేగింపు జరపాలన్నా అట్లానే భక్తులు రావాలన్న కూడా ట్రాఫిక్ ఇబ్బంది ఉన్నదని చెప్పగానే మరి ఎమ్మెల్యే నజీర్ గారు తక్షణమే మున్సిపల్ అధికారులతో ఆర్ఎండ్పీ అధికారులతో మాట్లాడి ఈ రోడ్డుని వేయించే కార్యక్రమం కూడా చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అట్లానే మరి గుడికి కావాల్సిన అనేక మౌలిక సదుపాయాలు గత కమిటీలన్నీ ఏర్పాటు చేసినా కూడా మరి విద్యుత్కు అంతరాయం కలిగినప్పుడు కొద్దిగా ఇబ్బంది కలగనే వాతావరణం అట్లాగే అనేక సమస్యలు ఉన్నా కూడా మరి ఉత్సవ కమిటీ ఏర్పడంగానే తక్షణం ఆ యొక్క వాటి మీద దృష్టి సారించి వాటిని మేము ఎమ్మడినే చేపడతాము ఆ యొక్క భక్తులకి అసౌకర్యాలు కలిపకుండా చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది అట్లానే భక్తులు టూ టౌన్ నుంచి వచ్చే వాళ్ళకి ఈ కోనేరు రోడ్డు మీదగా వచ్చి అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ లైటింగు అక్కడ వసతి సౌకర్యాలు అక్కడ శానిటేషన్ ఇబ్బంది కూడా లేకుండా కూడా చూస్తామని తెలియజేయడం అలానే చలమై కాలేజీ వాళ్ళతో కూడా మాట్లాడి అక్కడ కూడా పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేయడం అట్లానే హిమరి దగ్గర నుంచి ఇక్కడ దాకా అమ్మవారి గుడి దాకా ఏదైతే రవాణా సౌకర్యానికి ఇబ్బంది పడుతున్నారో ఆటోలు కానీ లేదా కార్లు కానీ వాటిని కూడా గుడి ముందు దాకా వచ్చే ఏర్పాట్లు ట్రాఫిక్ పోలీసులతో మాట్లాడి అదే చేస్తానని కూడా ఎమ్మెల్యే గారు నజీర్ గారు చెప్పడం కూడా మా అందరికీ ఆనందంగా ఉంది ఈ యొక్క ఉత్సవాల్లో ప్రతి ఒక్క భక్తులు పాల్గొని అమ్మవారి కృపకి పాత్ర కావాలని కూడా నేను తెలియజేస్తున్నాను ఈ ఉత్సవం కమిటీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో బాగా చేయాలి ఇంతకుముందు జరగని విధంగానే ఇక్కడ కార్యక్రమాలు జరిగినాయని కూడా తెలియజేయాలి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ ఆర్యవేశాలతో పాటు పెద్దలందరూ కూర్చొని రాజకీయాలకు అతీతంగా చేయడం కూడా హర్షించదగిన విషయం